నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ప్రేక్షకులందరూ కూడా ఆరోగ్యం విషయంలో వారికి వచ్చే సమస్యల్ని కానీ వారికి వచ్చే సందేహాలను కానీ ఫోన్ చేసి మీతో మాట్లాడి నివృత్తి చేసుకుంటూ ఉంటారు కదా.
అవునమ్మా.
మరి ఈ రోజు దానిలో భాగంగానే కాలర్ ఎవరో చూద్దామా?
అలాగేనమ్మా.
హలో, నమస్కారం అండి. ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి.
నా పేరు వైకుంఠరావు మేడం.
వైకుంఠరావు గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అల్లూరి సీతారామరాజు జిల్లా మేడం, అరకు.
ఓకే అండి, ఇప్పుడు డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, వారితో మాట్లాడండి.
Okay madam.
అయ్యా నమస్కారం అండి, చెప్పండి.
నమస్కారం సార్, నా పేరు వైకుంఠరావు సార్. సార్ అప్పుడప్పుడు హెడ్ఏక్ వస్తుంది, హాఫ్ హెడ్ఏక్ వస్తుంది సార్. తలనొప్పి, ఒకవైపు తలనొప్పి వచ్చి చాలా ఇబ్బంది ఉంటుంది సార్.
అయ్యా,
దానికి పరిష్కారం ఏమైనా చెప్తారు సార్?
ఏ టైం వస్తుందండి తలనొప్పి మీకు?
వస్తే ఈవినింగ్ పూట వస్తుంది సార్, సాయంత్రం పూట గంట 2 గంటలు కూడా ఒక్కొక్కసారి అలా అలా కంటిన్యూ కూడా ఉండిపోతుంది సార్.
అయ్యా, ఎప్పుడన్నా తలనొప్పి వచ్చినప్పుడు పొట్టలో కాస్త ఏదన్నా బరువుగా గ్యాస్ పట్టేసినట్టు హెవీగా అట్లా అనీజీగా ఉంటున్నది ఆ టైంలో మీకు?
లేదు సార్.
పొట్టలో ఏం ఇబ్బంది లేదు?
లేదు సార్.
ఏమన్నా వాంతులు వచ్చే లక్షణాలు కానీ వాంతి అయితే బాగుంటుంది అనిపిస్తుంది ఏమన్నా?
అలా కంటిన్యూగా ఎప్పుడు అనిపించదు, అప్పుడు అప్పుడు ఎప్పుడో ఒకసారి అలా అనిపిస్తుంది సార్ హెడ్ఏక్ వచ్చినప్పుడు.
హెడేక్ వచ్చినప్పుడు కాస్త వికారంగా వాంతి అయితే బాగుంటుంది.
అదే సార్, కొంచెం చిరాకుగా ఉంటుంది సార్.
అదేలేండి. టీ కాఫీలు అలవాటు ఉందండి?
టీ తాగుతాను సార్ అప్పుడు.
ఇప్పుడు మేము చెప్పేటట్లు కొన్ని మార్చుకోండి అమ్మా. ఈవినింగ్ టైం వచ్చే Headache బాగా తగ్గుతుందండి మీకు.
Okay sir. Okay sir.
నీళ్లు తక్కువ తాగటం వల్ల హెడేక్స్ చాలామందికి ఎక్కువ ఈవినింగ్ టైం వస్తుంటాయండి, ఎండ టైంలో కానీ.
Okay sir.
ఎందుకంటే బాడీ డే అంతా డిహైడ్రేట్ అవుతుంది. డిహైడ్రేట్ కండిషన్లో బ్రెయిన్ సెల్స్ డిహైడ్రేట్ అయినప్పుడు హెడేక్ ఎక్కువ వస్తూ ఉంటాయి కొద్దిగా.
Okay sir.
ఉదయం పూట లేచిన వెంటనే లీటరం పావు గోరువెచ్చని నీళ్లు తాగి మోషన్ అవ్వటానికి ప్రయత్నం చేయండి. లీటర్ నుంచి లీటరం పావు ఎట్ ఎ టైం తాగాలి. ఒకసారి త్రాగలేకపోతే 5-6 నిమిషాల వ్యవధిలైనా త్రాగండి.
Okay sir.
అట్లా నీళ్లు తాగాక మనసు పట్టాపరేగుల మీద పెట్టి 4 నిమిషాలు అటు ఇటు నడుస్తూ ఆలోచన పెట్టారనుకోండి, కదలికలు బాగా తోపుడుకొచ్చి మోషన్ బాగా జరుగుతుంది. వెళితే చక్కగా సుఖ విరోచన అయిపోతుంది మొదటిసారి.
Okay sir.
ఒక 2 గంటల గ్యాప్ ఇచ్చి ఈలోపు ఏదైనా పనులు, వ్యాయామాలు, ఆటలు ఇట్లాంటి ఏదైనా చేసుకోవచ్చు మీరు.
Okay sir.
ఈలోపు కాఫీ టీలు ప్రొద్దున అసలు ఏమీ తాకండి మీరు, కంప్లీట్ మానేయండి ఒకసారి తాగేది కూడా. తలనొప్పి అసలు మీకు వారం 10 రోజుల్లోనే పోతుందండి. టీ మానేసేసి ఒక 2 గంటల గ్యాప్ ఇచ్చి పనులు చేసుకున్నాక మళ్ళా రెండోసారి లీటర్ లీటర్ పావు మంచినీళ్ళు తాగండి. ఉదయం పూట అట్లా 2 సార్లు మల విసర్జన చేయటం చాలా మంచి అలవాటు అండి. ఇట్లా 2-2.5 లీటర్ల నీళ్లు తాగటం అనేది బాడీకి మంచిగా డీటాక్సిఫికేషన్ జరగటానికి, వాటర్ లెవెల్ బాగా బాడీలో మెయింటైన్ అవ్వటానికి ఇది ఒక మంచి అలవాటు.
Okay sir.
అట్లా 2 సార్లు నీళ్లు తాగటం, 2 సార్లు మల విసర్జన కార్యక్రమాలు పూర్తయిన తర్వాత స్నానం చేసేటప్పుడు తల స్నానం చేయండి మీరు.
Okay sir.
మరీ చల్లగా వాతావరణం ఉన్నప్పుడు మాత్రం ట్యాంకులో నీళ్ళు చల్లగా ఉంటే గోరువెచ్చగా వచ్చేటట్టు కలుపుకుని వేడి నీళ్ళు అలా చేయండి.
ఇబ్బంది లేనప్పుడల్లా నార్మల్ వాటర్ తల స్నానం చేయటం మంచిదండి ఉదయం పూట.
Okay sir.
ఇక మీకు కాస్త తలనొప్పి సెట్ అయ్యే వరకు బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్స్ తీసుకోండి.
బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్స్ తీసుకోవాలి సార్.
ఉదయం పూట ఒట్టి ఫ్రూట్సే తీసుకోండి, ఎందుకంటే బాగా ఈజీ అవుతుందండి డైజెషన్ సెట్ అయితే కానీ తలనొప్పి కూడా సెట్ అవ్వదు అనమాట మీకు. అందుకని 3-4 రకాల ఫ్రూట్స్ ఏమన్నా తీయటి ఫ్రూట్స్ లాంటివి పెట్టుకుని తినొచ్చు మీరు. అరటిపండు, సపోటా, కాస్త బొప్పాయి, కర్బూజ ఇట్లాంటి ఫ్రూట్స్, జామకాయలు ఏవైనా తినొచ్చు మీరు ఒక వారం రోజుల పాటు అంతే.
Okay sir.
మళ్ళీ పళ్ళు తిన్న 2 గంటల తర్వాత నీళ్ళ సీసా తీసుకుని అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్ అట్లా 3 గ్లాసులు తాగాలి.
Okay sir.
భోజనం మామూలుగా చేయండి, బాగా నమిలి తినండి, స్లోగా తినండి, కాస్త తేలిగ్గా డైజెషన్ అయ్యే పదార్థాలు పెట్టుకు తినండి, హెవీ డైజెషనే కాకుండా.
Okay sir.
ఇలా నీళ్లు త్రాగే క్రమ పద్ధతి వల్లే ఆ బ్రెయిన్కి బ్లడ్ బాగా వెళుతుంది, వాటర్ కంటెంట్ బాగా ఉండేసరికి ఆ బ్రెయిన్ సెల్స్ కూడా హైడ్రేట్ అయ్యి చాలా యాక్టివ్గా హెల్తీగా ఉంటాయి అన్నమాట. నర్వస్ సిస్టమ్ కూడా హెల్తీగా పనిచేస్తుంది వాటర్ బాగుండేసరికి. అందుకని ఈవినింగ్ మళ్ళీ అట్లా నీళ్లు తాగటం, భోజనమైన 2 గంటల తర్వాత నుంచి 3 గ్లాసులను 3-4 ఇన్స్టాల్మెంట్లో తాగేయండి అట్లా.
Okay sir.
సాయంకాలం పెందల కాడే మళ్ళీ పళ్ళు తినేసేయండి. ఒక వారం రోజుల పాటే ఇది, కొంచెం తలనొప్పి పూర్తిగా పోయేదాకా.
Okay sir. Okay sir.
కావాలంటే కొద్దిగా నట్స్ ఏమైనా నానబెట్టుకున్నా అవి తినొచ్చు, డ్రై ఫ్రూట్స్ కూడా తినొచ్చండి.
Okay sir.
ఇట్లా 2 పూట్ల మంచి న్యాచురల్ డైట్ తీసుకుంటూ మధ్యాహ్నం భోంచేస్తే పొట్ట సెట్ అవుతుంది. నీళ్లు తాగటం వల్ల, తల స్నానం చేయటం వల్ల తలకి రక్త ప్రసరణ బాగా పెరగటం కానీ స్ట్రెస్ తగ్గటం కానీ బాగా జరుగుతుంది. కాఫీ టీలు మానేస్తే వాటి సైడ్ ఎఫెక్ట్ కారణంగా కూడా తలనొప్పి తగ్గుతుంది అనమాట, రాకుండా.
Okay sir.
ఇట్లా చేస్తే పూర్తిగా తలనొప్పి మీకు వారం రోజులు 10 రోజులనే పోతుందండి, ఇబ్బంది ఉండదు. ఇక తర్వాత అప్పుడు మీరు బ్రేక్ఫాస్ట్ అయి తీసుకున్న మధ్యాహ్నం భోజనం, సాయంకాలం కొంచెం ఎప్పుడు పెందలకాడే తినండి. రోజు 4 లీటర్లు 5 లీటర్లు మంచినీళ్ళు తాగటం, 2 సార్లు మోషన్ కవటం చేయండి.
Okay sir.
నీళ్లు తాగే క్రమ పద్ధతి నేను చెప్పినట్టు చేయండి, తలనొప్పి పూర్తిగా తగ్గుతుందండి.
Okay sir.
విన్నారుగా, వైకుంఠరావు గారి లాగా చాలా మంది తలనొప్పి సమస్యతో బాధపడుతూ ఉంటారు. మరి ఏ కారణం చేత తలనొప్పి వచ్చినా కూడా డాక్టర్ గారు అందించిన చిట్కాలు ప్రతి ఒక్కరికి పనిచేస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. కాబట్టి ఈసారి తలనొప్పి వస్తే కనుక ఈ ప్రక్రియని లేదంటే ఈ చిట్కాల్ని గుర్తుపెట్టుకుని పాటించండి.